హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు Telegram లో ఒక మంచి బాట్ మైనింగ్ అనేది చూపిస్తున్నా చూడండి. ఇదే మన బిఎన్బి స్మార్ట్ చైన్ నుంచి వచ్చిన బినాన్స్ వాళ్ళది బిఎన్బి free bot mining Telegram లో మైనింగ్ అవుతుంది. ఇది చాలా రోజుల క్రితం నుంచి మైనింగ్ అనేది చేసుకుంటున్నారు. మీకు ఫ్రీగా ఎలా మైనింగ్ చేసుకోవాలి, విత్డ్రాల్ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు చూపిస్తా చూడండి. ప్రతి ఒక్కరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అలా అంటున్నానంటే, మీరు ఎంత చెప్పినా స్కిప్ చేసి అసలైన మ్యాటర్ దగ్గరికి వెళ్ళిపోదామని స్కిప్ చేస్తూ వీడియోని సరిగ్గా చూడకుండా నాకు మెసేజ్ కాల్ చేసి చాలా విసిగిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడ విత్డ్రాల్ చేసుకోవడం అనేది అందరూ చేసుకుంటారు. కాకపోతే ఇక్కడ ఒక ట్రిక్ ఉంది. ఆ ట్రిక్ ప్లే చేస్తేనే మీకు విత్డ్రాల్ అవుద్ది. నేను వీడియోలో చెప్పినట్లుగా మీరు ఆ ట్రిక్ ప్లే చేసి విత్డ్రాల్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా మీరు చేయాల్సింది, నేను వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు డాష్బోర్డ్ ఎలా చూపిస్తుంది. ఇక్కడ స్టార్ట్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా డాష్బోర్డ్ ఎలా వస్తుంది. మీకు 1000 FMC coins అనేవి వస్తాయి. కిందన మీకు క్లైమ్ అనే ఆప్షన్ ఉంది కదా, అది ఎప్పటికప్పుడు క్లైమ్ చేసుకుంటూ ఉండాలి. క్లైమ్ చేసుకున్నప్పుడు మీకు పైన బిఎన్బి వాలెట్లోకి 0.00103 BNB అనేది మీకు వస్తుంది. అలా ఎప్పటికప్పుడు క్లైమ్ చేసుకుంటూ ఉండాలి. ప్రస్తుతానికి నా స్టార్టింగ్లో అలా చేయగానే $0.62 అనేది వచ్చింది నాకు. అలా 0.00103 అంత బిఎన్బి రావాలంటే మీకు ఒక 6 అవర్స్ ఒకసారి లేదా ఒక 4 అవర్స్ ఒకసారి అలా చెక్ చేసుకుంటూ ఉండాలి. మీకు ఇక్కడ ఇలాగా బిఎన్బి అనేది మైనింగ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మీరు ఒక్కొక్కటిగా టాస్క్లు అనేవి పూర్తి చేయాలి. ప్రతిరోజు రావు, ఒకసారే వస్తుంది. ఇక్కడ వచ్చిన టాస్క్లు పూర్తి చేస్తే మీకు 1000 1000 చొప్పున FMC coins అనేవి ఫ్రీగా ఇస్తారు. ఈ FMC coins ఎందుకు ఉపయోగపడతాయో కూడా మీకు లాస్ట్లో చెప్తా. అలాగే ఇక్కడ మీరు ఎవరినైనా ఇన్వైట్ చేయాలనుకుంటే Telegram లేదా వాట్సాప్ లేదా మెసెంజర్ ద్వారా ఇంకా రకరకాలుగా మీరు ఇన్వైట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రీగా ఎలా క్లెయిమ్ చేసుకోవాలో, ఎలా టాస్కులు పూర్తి చేసుకోవాలో మీకు కంప్లీట్ చేసి చూపించాను. నాకు వచ్చేసి 31,400 FMC coins వచ్చాయి. కింద వాలెట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసా. ఇక్కడ 0.31518 BNB వచ్చింది. ఈక్వల్ టు $188 వచ్చాయి, అంటే $188 వచ్చాయి. ఇప్పుడు నేను విత్డ్రాల్ అనేది చేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ సెట్ వాలెట్ అడ్రస్ కూడా యాడ్ చేసుకోవాలి. విత్డ్రాల్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఎంటర్ వాలెట్ అడ్రస్ అని వచ్చింది. ఇక్కడ నా ట్రస్ట్ వాలెట్ బిఎన్బి అనేది ఇస్తున్నా చూడండి. బిఎన్బి మీద క్లిక్ చేసా. ట్రస్ట్ వాలెట్లో రిసీవింగ్ అడ్రస్ తీసుకున్నా. అక్కడ కాపీ అని క్లిక్ చేసి నేను మళ్ళీ బ్యాక్కి వచ్చేసి నా రిసీవింగ్ వాలెట్ అడ్రస్లో ఇక్కడ ట్రస్ట్ వాలెట్ బిఎన్బి అడ్రస్ అనేది ఇచ్చేసాను. ఇక్కడ నేను మళ్ళీ విత్డ్రాల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, విత్డ్రాల్లో మినిమం అమౌంట్ 4 BNB అనేది విత్డ్రాల్ అవుతుంది. ఇక్కడ నేను సబ్మిట్ చేసా. ఇక్కడ చూసారు, ఇన్సఫిషియంట్ అమౌంట్ అని వచ్చింది. 0.3151 BNB అనేది ఇక్కడ అడుగుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మీలో ఉన్న ఒక డౌటు నేను చెప్తా చూడండి. విత్డ్రాల్ చేశారు, 4 BNB click చేశారు, అయినా అవ్వలేదు, విత్డ్రాల్ ఎలా చేసుకోవాలి అని మీకు ఒక సందేశం ఉండిపోద్ది. దానికి నేను క్లియరెన్స్ ఇస్తాను చూడండి. చాలా సింపుల్గా విత్డ్రాల్ చేసుకోవచ్చు, క్లియర్గా చూడండి. ఇక్కడ మనకి 4 BNB అని ఉంటే డైరెక్ట్గా విత్డ్రాల్ చేసుకోవచ్చు. 4 BNB అనేది ఇప్పటి వరకు ఎవరి దగ్గర లేదు. అలా రావాలి అంటే మనం ఒక ట్రిక్ అనేది ప్లే చేయాలి. అది ఎలా ప్లే చేయాలి అంటే ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. హోమ్ పేజీ మీద క్లిక్ చేసినప్పుడు బూస్టర్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మాన్యువల్ ఎలా చూపిస్తుంది. రెంట్ పీరియడ్ వచ్చేసి 30 డేస్, డైలీ ప్రాఫిట్ వచ్చేసి 0.580608 BNB వస్తుంది. టోటల్ ప్రాఫిట్ వచ్చేసి 17 BNBs వస్తాయి. ఇలా 30 డేస్కి పూర్తి అయిపోయిన తర్వాత రెంట్ మైనర్ మీద క్లిక్ చేస్తే మనం ఎలిజిబుల్ అవుతాం. 60,000 FMC coins ఉంటేనే దీనికి మనం ఎలిజిబుల్ అవుతాం. ఇవన్నీ రావాలంటే మనం ఎక్కువ రిఫరల్స్ చేసుకోవాలి, టాస్కులు వస్తే టాస్కులు పూర్తి చేసుకోవాలి. ఈ 60,000 FMC coins వచ్చిన తర్వాత మనం స్పీడ్ అనేది పెంచుకుంటే చాలా తొందరగా మనం విత్డ్రాల్ అనేది పెట్టుకోవచ్చు. సో
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తంగా ఎలా చూస్తే మీకు విత్డ్రాల్ ఎలా పెట్టుకోవాలి, క్లెయిమ్ ఎలా చేసుకోవాలి అనే విషయం అర్థమవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.